హాయ్ అండి, అందరూ బాగున్నారా? బెండకాయ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందు స్టవ్ వెలిగించి స్టవ్ పై ప్యాన్ పెట్టి దాంట్లో ఆయిల్ వేసి పోపు దినుసులు, అదేవిధంగా సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఇలా ఆనియన్ వేసుకున్న తర్వాత ఈ ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. మనం ఈరోజు బెండకాయ ఫ్రై చేస్తున్నామండి, అందుకనే ఈ ఆనియన్స్ అనేవి కొద్దిగా బాగా ఫ్రై అవ్వాలండి. అలా ఫ్రై అయిన తర్వాత అంతలోపు మనము ఏం చేయాలంటే ముందుగా మనము బెండకాయలను తీసుకొని సన్నగా చాప్ చేసుకొని పెట్టుకోవాలి. శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకోవాలి. అది తడిపోయినంత వరకు ఉంచాలండి, అప్పుడే బాగా వస్తుంది. అదేవిధంగా కొద్దిగా పసుపును వేసి బెండకాయ ముక్కలు చూడండి, ఇలా ప ఇలా మనం కడగగానే వెంటనే కట్ చేస్తే ఇట్లా జిగురు వస్తుందండి. అందుకనే బెండకాయలు కట్ చేసి కొద్దిగా డ్రై అయిన తర్వాతనే బెండకాయలను ఇలా చేసేసి పెట్టుకోవాలి. ఇలా చేసి పెట్టుకున్న తర్వాత పసుపు వేసిన రెండు నిమిషాలకి అదేవిధంగా సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేయండి. బెండకాయ ముక్కలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. మనం అంతలోపు ఈ బెండకాయలోకి వెల్లుల్లి, మనం ఎండుమిర్చి పొడి ఉంటుంది కదండి, దానిని వెల్లుల్లి వేసి బాగా కచ్చపచ్చగా దంచుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ బెండకాయ ఫ్రైలోకి వెల్లుల్లి వెల్లుల్లి కారం మిక్సీ వేస్తే చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ఎప్పుడు ఒకే టైప్ మోడల్ కాకుండా ఈ బెండకాయ యొక్క ఫ్రైని ఇలా ఒకసారి ట్రై చేసే చూడండి, ఎలా ఉందో తెలుస్తుంది మీకు. అదేవిధంగా బెండకాయ ముక్కలు చూడండి కొద్దిగా ఫ్రై అయినాయి. అయిన తర్వాత మనం ఒక టేబుల్ స్పూన్ అంతా సాల్ట్ను కూడా వేసుకోవాలండి. ఈ సాల్ట్ వేయడం వల్ల బెండకాయ ముక్కలు అనేవి పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. అదేవిధంగా త్వరగా కూడా ఈ బెండకాయ ముక్కలు అనేవి ఉడుకుతాయి కాబట్టి మనము కొద్దిగా సాల్ట్ వేసుకుంటే ఈ ముక్కలకు కూడా పర్ఫెక్ట్గా పడుతుంది. అదేవిధంగా ఒక రెమ్మంతా కరివేపాకును స్టార్టింగ్ వేసుకుంటే అది కొంచెము మాడిపోతుంది కాబట్టి, బ్లాక్నెస్ వస్తుంది కాబట్టి మనం కొద్దిగా మధ్యలో వేసుకుంటే గ్రీనరీగా చాలా చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఈ బెండకాయలు అనేవి ఆల్మోస్ట్ ఆల్ ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ కుక్ అయిన తర్వాతనే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఎందుకంటే ఈ ముందుగా వేస్తే ఈ బెండకాయలు అనేవి మాడిపోతాయి కాబట్టి. ఇలా వేసుకున్న తర్వాత almost all seventy five percentage వరకు కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా కారం పొడి వెల్లుల్లిని చేసుకున్నాం కదండి, దాన్ని ఈ బెండకాయ ముక్కల్లో వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఎంత బాగుంటుందంటే ఈ వెల్లుల్లితోటి చేసిన కా బెండకాయ ఫ్రై అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది చపాతీలోకి అయితే నా ఫేవరెట్ అంటే ఫేవరెట్. చపాతీలోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. పిల్లలకి బెండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఇలా చేసి చపాతీని రోల్ చేసి ఇవ్వండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. ఈ బెండకాయ కూడా చాలా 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 హెల్తీ ఫుడ్ అండి. అప్పుడు మా చిన్నప్పుడు అయితే బెండకాయ తింటే మ్యాథ్స్ బాగా వస్తుందని చెప్పేసి బాగా తినేవాళ్ళమండి. ఈ బెండకాయ అనేది ఎక్సలెంట్గా పర్ఫెక్ట్ ఎమ్మీ టేస్టీ అయిన బెండకాయ రెడీ. చూస్తేనే నోరూరిపోతుంది.